Welcome to my channel. ఈ వీడియోలో మనం బ్లౌజ్కి హెమ్మింగ్ అనేది ఎలా చేయాలో చూద్దాము. సో బ్లౌజ్ అయితే కంప్లీట్గా అయిపోయింది. ఎలా మళ్ళా వేసుకొని వేసుకుంటాం కానీ హెమ్మింగ్ చేయాలి కదా. సో హెమ్మింగ్ అంటే ఉక్సు కాజా హెమ్మింగ్ చేసుకోవాలి కదా. సో ఆ హెమ్మింగ్ అనేది ఎలా చేయాలో కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసం ఈ వీడియో చేస్తున్నాను. సో చూడండి, చూసి మీరు కూడా ఫాలో కావండి. ఓకే, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకే, ఇప్పుడు మనం ఇట్లా రెండు వరుసల దారాలు ఇలా ఒక వన్ మీటర్ టూ మీటర్స్ అట్లా తీసుకొని ఇట్లా రెండు రెండు లేయర్లని తీసుకొని ఇలా నిడిళ్ళకి ఇట్లా సూదిలోకి ఎక్కించుకొని సో లాస్ట్కి ఇలా థ్రెడ్ అనేది ముడి వేసుకొని హెమ్మింగ్ అనేది స్టార్ట్ చేసుకోవాలి. సో హెమ్మింగ్ వచ్చేసి మన కాజా నుండి వస్తుంది. సో ఫస్ట్ ఫస్ట్ ఇట్లా మనము కాజా నుండి కానీ ఉక్సు నుండి కానీ మన చేతి అంటే చెయ్యి మన చేయిని బట్టి మన కంఫర్ట్ని బట్టి వేసుకోవాలి. సో ఇలా వేసిన తర్వాత ఇక్కడ ఒక ముడి వేసుకోవాలి. ముడి అంటే ఇలా ఇలా సూదికి ఒక రెండు సార్లు ఇలా తిప్పేసి తిప్పేసి ఇప్పుడు ఇలా కొంచెం ఇలా కిందిది ఒకటి ఈ పైనకు ఒకటి ఇలా తీసుకోవాలి. సో కింది నుంచి కొంచెం కొద్ది కొంచెం క్లాత్ ఈ పైన దానికి ఇలా చేసుకుంటూ ఇలా కుట్టేసుకుంటూ ఈ మన అడ్జస్ట్మెంట్లో ఇవి పోగులు అనేది ఉంటే ఆ పోగులని ఈ నీడిల్తో మనకి ఇలా లోపలికి అనుకుంటూ ఇలా కొంచెం ఒక పావించు పావించు కోటి జస్ట్ కొంచెం కొంచెం దూరంగా వేయకుండా దగ్గర దగ్గరికి ఇలా రెండు వరుసలతో ఇలా వేసుకోవాలి. సో ఇలా వేసుకొని థ్రెడ్ అనేది ఎక్కువ మనకి బయటికి కనిపించకుండా సో జస్ట్ కొంచెం తీసుకోవాలి. సో ఇలా ఇలా కిందికి కింద దానికి ఇలా పైనదికి ఇలా మనం హెమ్మింగ్ దానికి ఇలా పట్టుకొని ఇలా చేసుకోవాలి. సో ఇట్లా చుట్టూ ఈ బ్లౌజ్ మొత్తం మనం ఈ నెక్ చుట్టూ ఇలా హెమ్మింగ్ అనేది ఇలా చేసుకుంటూ వెళ్ళాలి. సో ఇలా ఇలా చేసుకుంటూ ఇలా చుట్టూ మన నెక్ రౌండ్ మొత్తం ఇలా నెక్ రౌండ్ అంతా ఇలా చేసుకోవాలి. సో చూసారా, ఇట్లా నీట్గా మనకి ఎంత దగ్గరికి తీసుకుంటే మనకి అంత గట్టిగా ఈ హెమ్మింగ్ అనేది గట్టిగా నీట్గా ఉంటుంది. సో బయటికి మాత్రం ఎక్కువ థ్రెడ్ కనిపించకుండా తీసుకోవాలి. సో లైనింగ్ బ్లౌజ్లకి ఓన్లీ లైనింగ్ అందుకుండా పైన లేయర్ని వదిలేస్తారు. సో అలా కాకుండా రెండింటిని పట్టు రెండింటికి తాకేటట్టుగా రెండింటికి మన నీడిల్ అనేది వచ్చేటట్టుగా ఇలా తీసుకోవాలి. అట్లా తీసుకుంటేనే మనకి మంచిగా నీట్గా వచ్చేస్తుంది. సో హెమ్మింగ్ ఇట్లా చుట్టూ ఈ బ్యాక్ మొత్తం ఇలా నెక్ చుట్టూ ఇలా చేసుకోవాలి. సో నెక్ చుట్టూ చేసుకున్న తర్వాత మనకి ఇప్పుడు హుక్స్ ఎలా సో ఫ్రెండ్స్, హుక్స్ వచ్చేసి మనం ఒక హుక్స్ని ఇలా పెట్టుకొని తర్వాత ఈ నీడిల్ని ఈ హోల్ నుండి ఇలా క్లాత్కి ఉన్న ఆ హోల్ నుంచి ఇలా తీయాలి. సో ఈ ఈ హుక్స్కి మాత్రం నాలుగు మడతలు చేసుకోవాలి. సో దారం ఎక్కువ ఉండాలి, సో అట్లయితేనే మనకి గట్టిగా ఉంటుంది హుక్ అనేది. సో ఇప్పుడు ఇలా ఈ నిడిలా ఒక్కొక్క హోల్లా త్రీ టైమ్స్ ఇలా తీసుకోవాలి. త్రీ టైమ్స్ తీసుకున్నప్పుడల్లా ఇట్లా మలక అనేది నీడిల్కి ఇలా మలకేసి గట్టిగా ఇగ్గాలి. సో ఇలా ఇట్లా ఇట్లా లాగాలి దారాన్ని. సో ఈ నీడిల్ ఒక్కొక్క హోల్కి త్రీ టైమ్స్ త్రీ టైమ్స్ మనం ఇలా మలక వేసుకుంటూ ఇలా మలక వేసుకుంటూ వేసుకోవాలి ఇలా. సో మళ్ళీ పైనకి పైనకి వచ్చేసరికి మనం మధ్యలో వేయకుండా ఇక్కడ పైనకి వేయాలి. ఈ హుక్కు పైనకి అని ఇలా తీసుకోవాలి. ఇలా తీసుకొని ఇట్లా సూదికి ఇలా మలకేస్తూ ఈ లోపల నుండి ఈ దారాన్ని ఇలా అనాలి. హుక్స్ లోపల నుండి వచ్చి ఇలా మలకేస్తే ఇలా గట్టిగా ఇక్కడ కూడా ఒక త్రీ టైమ్స్ అట్లా మనం మలకేసుకుంటూ ఈ హుక్ లోపల నుంచి తీసుకోవాలి. ఇలా ఇలా తీసుకోవాలి. ఇలా త్రీ టైమ్స్ ఇలా త్రీ టైమ్స్ తీసిన తర్వాత ఇక్కడ మనమే మళ్ళీ దీనికి ముడి అనేది వెయ్యాలి. ముడి అంటే దీనికి కూడా ఒక మలక ఇట్లా రెండు సార్లు ఇలా రెండు సార్లు తీస్తే మనకి హుక్కు గట్టిగా ఉంటుంది. సో చూసారా, ఇలా గట్టిగా కదలకుండా మనం గట్టిగా వేసుకోవచ్చు. సో ఫస్ట్ వచ్చేసి ఇటు చివరికి ఒకటి, ఇటు చివరికి ఒకటి వేసుకోవాలి. ఇలా రెండు వేసుకున్న తర్వాత ఈ రెండింటిని ఇలా పట్టుకొని ఇక్కడ సెంటర్ ఏదైతే ఎక్కడైతే వస్తుందో ఇక్కడ సెంటర్ దగ్గర ఒక హుక్కు వేయాలి ఇక్కడ. సో అట్లా ఇక్కడ వచ్చేస్తుంది ఇలా. ఇది కూడా సేమ్ ఇది కూడా సేమ్గా ఈ ఒక్కొక్క హోల్ నుంచి త్రీ త్రీ టైమ్స్ మనం ఇట్లా మలకా వేసుకుంటూ ఈ హుక్ అనేది గట్టిగా కుట్టుకోవాలి. సో మెయిన్ బ్లౌజ్ వచ్చేసి ఈ హుక్స్ కాజాలు కూడా గట్టిగా ఉంటేనే మనకి కస్టమర్ల నుండి ఏం మా ఏం రా మాట రాకుండా ఉంటుంది. సో మెయిన్ మనకి హెమ్మింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉండాలి. సో బ్లౌజ్ అంతా ఒకటి కుట్టడం, సో హెమ్మింగ్ చేయడం కూడా అంత నీట్గా ఉంటేనే ఫినిషింగ్ అనేది ఈ బ్లౌజ్కి బాగుంటుంది.
ఇలా త్రీ టైమ్స్ వేసుకొని ఇలా ముడి వేసుకోవాలి. ఇలా ఒక్కొక్క మన హుక్స్కి ఇట్లా ఇలాగే చేస్తే హుక్ అనేది ఊడిపోకుండా చాలా రోజులు మనకి తెగకుండా ఉంటుంది. సో బ్లౌజ్ ఉన్నంత వరకు ఉంటుంది. ఇలా వేసిన తర్వాత చూడసారా, ఈ రెండింటి తర్వాత ఈ రెండు ఇలా పట్టుకున్నాక ఈ మధ్యలో వస్తుంది. సో ఈ మధ్యలో వేసిన తర్వాత మళ్ళీ ఈ రెండు ఇటు చివరికి ఈ మధ్యలో ఇలా పట్టుకుంటే మళ్ళీ సెంటర్ మధ్యలోకి వస్తుంది. సో ఇది ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇటు ఇటు చివరి ఇటు చివరి చూసుకుంటే మళ్ళీ ఇక్కడ సెంటర్ ఇక్కడ ఒకటి వస్తుంది. సో మొత్తం ఫైవ్ హుక్స్ మనకి ఈ బ్లౌజ్కి అనేది ఫైవ్ హుక్స్ వస్తాయి. సో ఇప్పుడు మనం కాజా చూద్దాం. సో కాజా వేద్దాము. సో కాజా వేసేటప్పుడు ఇక్కడ స్టార్టింగ్ దీనికి కూడా మనం హుక్స్కి అయితే ఎన్ని వరుసలు వేసినామో దారము ఇప్పుడు కాజాకి కూడా అంతే ఉండాలి. సో లావుగానే ఉండాలి. ఇలా స్టార్టింగ్ ఇక్కడ గ్యాప్ వదలకుండా స్టార్టింగ్ నుండే స్టార్ట్ చేయాలి. ఇలా వచ్చేసి ఒక పావించు అంతే ఇంత చిన్నగా ఇట్లా తీసుకొని సో కింది నుంచి మనం రెండు సార్లు రెండు సార్లు three three times four times అట్లా తీసుకోవాలి. ఇట్లా రెండు సార్లు కానీ మూడు సార్లు కానీ ఇలా తీసుకొని సో మళ్ళీ ఇటు కిందికి ఒకసారి, ఇలా పైనకి ఒకసారి, ఇలా కూడా ఒక టూ టు త్రీ టైమ్స్ అలా వేసుకుంటే ఇది వరుసలు అనేది ఇది గట్టిగా వస్తుంది. సో ఇప్పుడు వచ్చేసి సో ఇలా వేసుకున్న తర్వాత ఇందులో నుండి మనం సూదిని ఇలా అంటే మనకి గ్యాప్ వస్తుంది. సో ఆ గ్యాప్లో నుంచి ఈ నిడిల్ని తీసి ఈ ఇట్లా మలక అనేది ఇట్లా వేసుకోవాలి ఇలా. సో ఇది మొత్తం ఇలా మలక వేసుకుంటూ దగ్గర దగ్గరికి ఆ మలక దగ్గరికి ఇలా అనుకుంటూ వెళ్ళాలి. ఇలా తీయడం, ఈ హోల నుండి మళ్ళీ ఈ నిడిల్ని తీసి ఇలా లాగడం, ఇలా అనేది మనకి పర్ఫెక్ట్గా నీట్గా కాజా అనేది నీట్గా ఉంటుంది. చూడండి నేను మలక ఎలా వేస్తున్నానో చూడండి. ఇలా ఒక చైన్ సిస్టమ్ లాగా దగ్గర దగ్గరికి వస్తుంది. సో చూసారా, ఇలా కాజా అనేది నీట్గా ఇంత పర్ఫెక్ట్గా ఇట్లా వస్తుంది. సో కాజా మొత్తం ఇట్లా నింపాలి. నింపిన తర్వాత చూడండి ఎంత నీట్గా ఉందో. ఇలా చేసుకుంటూ ఇప్పుడు కిందికి అనేసి ఇది కూడా కింద రెండు సార్లు మనం ఇలా మలకేసుకోవాలి. దీన్నే ముడి అంటారు. ఇది ఊడకుండా ఉంటుంది.
ఇలా వేసుకున్నారా? ఇప్పుడు చూడండి ఎంత గట్టిగా ఉందో. మన బ్లౌజ్ చినిగిపోయినా కూడా ఈ కాజా అనేది తెగకుండా ఇంత గట్టిగా ఉంటుంది. సో ఈడొకటి ప్లస్ ఇటు చివరికి ఒకటి తీసుకొని సేమ్ ఉక్సులు ఎట్లా వేస్తామో సేమ్ ఇది కూడా అంతే. ఇటు చివరికి ఇటు చివరికి వేసి ఇలా పట్టుకొని ఈ సెంటర్ ఏదైతే వస్తుందో మళ్ళీ ఇక్కడ ఒకటి, సో తర్వాత మళ్ళీ ఈ రెండింటిని ఇలా పట్టుకొని మళ్ళీ ఇక్కడ చూస్తే ఇదొకటి, ఇట్లా ఫైవ్ ఫైవ్ కాజాలు ఇలా చేసుకోవాలి. సో కరెక్ట్గా మనకి ఈ కాజాలకి ఉక్సులకి కరెక్ట్గా ఇది సెట్ అవుతుంది, ఇక కొలుచుకోని అవసరం ఉండదు. సో చూడండి. సో ఈ వీడియో చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన సరిత స్టార్ వీడియోని కంపల్సరీగా లైక్ చేయండి.
Girl on my dish. Girl on my dish.